హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మళ్ళీ చెప్పు, మళ్ళీ మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఎందుకు? హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి ఇటు చూసుకుంటే అటు చెప్తావే, వాళ్ళు ఫీల్ అవ్వరా?
చేతి చేతికి ఏదో అంటింది, అటే చెప్పా, ఇగో పచ్చడి అంటింది.
వాడు చెప్పు ఏదంటుంది మరి, ఏదంటే కడుక్కోపో. ఇటు చూసుకుంటే డైలాగ్లో చెప్తుంది కదండి మా ఆవిడ.
కాదు.
యాంకరింగ్ అనమాట, కొత్త యాంకరింగ్.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మళ్ళీ
చాలా రోజుల తర్వాత మళ్ళీ మా వారు తినిపిస్తున్నారు, అందుకే ఎందుకంటే అక్కడికి ఇక్కడికి షూటింగ్ జరుగుతున్నాం కాబట్టి.
అలా ఏం లేదు, ఒకతే ఉంది, పిల్లలు స్కూల్కి వెళ్ళారు కాబట్టి. హలో అండి, అందరికీ నమస్కారం. మన ఈ రోజు అయితే దొండకాయ పచ్చడి చేశాను. చాలా చాలా సూపర్గా ఉంటుంది మిక్సీలో. సో పూర్తి వీడియో చూసి వచ్చేయండి. కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా.
ఎలా వస్తుంది ఫోటో?
ఫోటో రాదు, ఫోటో కాదు వీడియోనే సునీత, ఎందుకంటే చేస్తున్నావు?
స్క్రీన్ షాటా? మీరు ఫోటో స్క్రీన్ షాట్ తర్వాత తీసుకుంటామని అలా నవ్వా.
ఫోటో పెట్టవద్దు చూద్దాం ఇక్కడ నుంచి. ఓ తర్వాత స్క్రీన్ షాట్ కోసం.
ఎవరు ఫొటోస్ దింపే వాళ్ళు లేరు కదా, అందుకే స్మైల్ ఇచ్చా.
ఓకే, చూసారు కదా, ఇప్పుడు మామిడికి తినిపించబోతున్నాను. ఇదిగోండి, ముందుగా దొండకాయలు తీసుకున్నాను. ఇవి ఒక నూట యాభై గ్రాములు ఉంటాయండి అంతే, కొంచెం వడలిపోయాయి. ఇవి మా చెట్టు వంకాయలండి, ఇవి వేరే చేస్తాను. ఇవి వచ్చేసి ఈ దొండకాయ పచ్చళ్ళలో ఒక్క టమాటా వేస్తే చాలండి, రెండు వేయక్కర్లేదు, చింతపండుకు బదులు అనమాట. ఇప్పుడు చేసే విధానం ఒకసారి చూద్దాం. ముందుగా మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడెక్కనిద్దాం. ఆయిల్ కొంచెం వేడెక్కగానే పావు టీ స్పూన్ జీరా, ఒక నాలుగైదు మెంతులు వేసుకోండి. మెంతులు. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయలు అలాగే పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకోకుండా దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు, మూత పెట్టుకోకుండా దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు మీ సన్నటి మంట మీద మగ్గించుకోండి. ఎక్కువ మంట ఉండకూడదు, సన్నటి మంట మీద మగ్గించుకోవాలి. వాటర్ మూత పెట్టేస్తే వాటర్ అంతా పడిపోయి జిగటగా అయిపోతుంది, ముద్దగా అయిపోతుంది పచ్చడి అంతా కూడా. సో మీకు వితౌట్ వాటర్ లాగా ఉండాలి పచ్చడి, బాగుండాలి టేస్ట్ అంటే మాత్రం మూత పెట్టుకోబాకండి. మూత పెట్టుకోకుండా జస్ట్ మీరు మీడియం ఫ్లేవర్ మీద దాన్ని మగ్గించండి. మధ్య మధ్యలో కలియబెడుతూ ఉండండి.
ఇది మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఇది ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక టమాటా వేద్దామండి. ఇంకొక టూ మినిట్స్ అంతే. టమాటా తీసుకొని వచ్చాను, ఒకటే ఒక టమాటా. మీరు ఈ ప్లేస్లో చింతపండు కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. కొంచెం మగ్గనివ్వండి. సో అయిపోయిందండి, చాలా బాగా మగ్గిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వేడి మొత్తం పూర్తిగా తగ్గనిద్దాము, సరేనా? ఇది మిక్సీలో చేసుకుంటేనే పచ్చడి అదిరిపోతుందండి. రోటిలో అవైలబుల్ లేకపోయినా మిక్సీలో అప్పటికప్పుడు చేసుకుంటే అసలు ముద్ద ముద్దకి అసలు బాగా ఆస్వాదిస్తూ తింటారనమాట, అంత బాగుంటుంది, సరేనా? ఇప్పుడైతే వీటిని చల్లారనిద్దామండి. మూత పెట్టుకోమాకండి, మూత పెట్టుకోకుండా దగ్గరుండి ఏం పడకుండా చూసుకోండి. చల్లారనివ్వండి, లేదా ఫ్యాన్ కాల్ కిందనే పెట్టండి. పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడా సాల్ట్ వేస్ వేసుకోవాలి. వేసుకొని దాన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకొని తర్వాత పోపు వేసి చూపిస్తాను. ఓ పడిపోయింది, అన్నీ పడేస్తాను అయితే. ఇదిగోండి, అసలు ఎంత బాగా అయిందంటే చెప్పలేని మాటలు. Super super yummy yummy. మీకు కావాలంటే తాలింపు వేసుకోకుండా ఉండొచ్చు, బట్ కానీ తాలింపు వేస్తే ఇంకా బాగుంటుంది. తాలింపు వేసి చూపిస్తాను, ఓకేనండి.
ముందుగా బాణీ పెట్టుకున్నాను, దాంట్లో ఆయిల్ వే వేసి వేడెక్కనిద్దాం. ఓకే అండి, ఆయిల్ బాగా వేడెక్కింది. తాలింపు గింజలు వేసుకున్నాను, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, నలిచిన వెల్లుల్లిపాయలు, కొత్త ఉల్లిపాయలే వస్తున్నాయండి. పసుపు, అలాగే కొంచెం ఇంగువ. నేను ఇంగువ వేస్తాను, మీరు వద్దు అనుకు మీకు వద్దు అనుకుంటే వేయకండి, ఆప్షన్. కొంచెం ఇంగువ. మంచిగా కరివేపాకు బాగా వేగనిద్దాము. వెల్లుల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ రానిద్దాము. నేను రోటి పచ్చళ్ళు అయితే తాలింపు వేయనండి, ఇవైతే వేస్తా, తాలింపు వేస్తూ ఉంటాను మిక్సీలో పట్టినవైతే. రోటి పచ్చళ్ళు అబ్బా తాలింపు లేకుండానే బాగా అనిపిస్తుంది. కొన్ని వేయాలి, కొన్ని వేయకూడదు. ఈవెన్గా వేగాయి చూసారా. ఇప్పుడు ఇందులో పచ్చడి వేసేద్దామండి. కొంచెం ఉంచా, తాలింపు లేకుండా తిని చూద్దామని. స్టవ్ అంతా తగ్గించుకున్నాను. ఆహా, మామూలుగా ఉండదండి పచ్చడి అయితే. ఇప్పుడు అన్నం తింటాను చూడండి టేస్ట్, మామిడికి తినిపిస్తా. ఒక వన్ మినిట్ అలా మగ్గనిస్తాను అంతే, చాలండి, ఎక్కువ మగ్గకూడదు, ఉడకకూడదు ఇంకా. ఓకే, టేస్ట్ చూసే టైం. ఓకే అండి, పచ్చడిని వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
గలగలా అంటున్నాయి ఎండుమిరపకాయలు అయితే. ఓకే అండి, చేసి శుభ్రంగా మళ్ళీ కడుక్కొని అన్నం పొద్దున కొంచెం మెత్తగా అయిందంట. పిల్లలకి హడావుడిగా ఇదేంటి మన క్యారేజ్ కట్టాలి కదండి, దానికోసం చేసిన అన్నం వెంబటే మన దీంట్లో వేడి తగ్గకుండా ఉండే బాక్స్లో పెడితే ఇలా అయిందనమాట. చూడండి, మధ్య మధ్యలో దొండకాయలు అవి కనిపిస్తున్నాయి కదా, ఎంత బాగుందో. జారిపోతుందండి. ఆనండి, ఒక ముద్ద పెడతా మీకు కూడా. అన్నారా నోరు చాచారు ఎవరైనా? సో ఇప్పుడైతే మా ఆవిడకి టేస్ట్ చూపించి ఎలా ఉందో తను చెప్తుంది, నేను కూడా చెప్తానండి. ఫోటో దింపుకుంటున్నా.
బాగుంది,
బాగుందా? సో అక్కడికి వెళ్ళి నేను దీన్ని టేస్ట్ చేస్తే చూపించుకో ఎలా వస్తుందో ఏంటో. కెమెరా వెనక పెట్టున్నాం కదా, కనిపిస్తా ఉందా?
కనిపిస్తుంది.
ఎండుమిరపకాయ నేనే పెట్టుకుంటా. చాలా బాగుందండి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. Thank you so much watching. Bye అండి.